హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్. అయ్యప్ప కలెక్షన్ ఎక్కడంటే మీకు క్లియర్గా నేను అడ్రస్ చెప్తాను. రాజగోపాల్ నగర్ first line. మీకు క్లియర్గా అడ్రస్ అర్థం కావాలంటే బస్ ఎక్కడి నుంచి రావాలన్నా బస్ స్టాండింగ్ ముందు స్టార్టింగ్ బస్ స్టాండింగ్ కాడ నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి. సర్వీస్ ఆటోలు కాడ నుంచి మీకు వైష్ణవి కాంప్లెక్స్ దాటినాక రిలయన్స్ మార్ట్ వస్తుంది. రిలయన్స్ మార్ట్ దాటంగానే షెల్ పెట్రోల్ బంక్ క్లోజ్ చేసి ఉంటుంది. క్లోజ్ చేసి ఉన్న పక్క లైనే ఉంటుంది. మన బ్యానర్లు అన్ని కనపడతానే ఉంటాయి. అలానే గోడ మీద కూడా అయ్యప్ప కలెక్షన్ అని చెప్పి క్లారిటీగా ఉంటుంది. మీకు గనక క్లారిటీగా అర్థం కాకపోతే ఒకసారి ఫోన్ చేస్తే క్లారిటీగా అడ్రస్ అనేది చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇవాళ మీ అన్నయ్య లేరు, ఎందుకంటే మనకి ఎంతో ఇష్టమైన నైటీస్ కలెక్షన్ని పర్చేస్ చేయడానికి తను ఊరెళ్ళున్నాడు. అందుకనే నేను రావాల్సి వచ్చింది వాళ్ళ వీడు. అలానే ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి అలానే పాదాభివందనాలు. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియోని ఇంతలా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. అలానే మన దగ్గర ఏమేం కలెక్షన్ దొరికిద్దంటే చున్నీస్ స్టార్టింగ్ కానీ చూపిస్తాను. చున్నీస్ వచ్చేసి జార్జెట్, ఇవి వచ్చేసి 10 తీసుకోవాలి. 10 తీసుకుంటే 60 రూపీస్ పడుతుంది. ఇంకోటి నాజ్మిన్, నాజ్మిన్ వచ్చేసి 95 రూపీస్ పడుతుంది. 10 కలర్స్ మీకు నచ్చిన ఏవైనా తీసుకోవచ్చు. అలానే కాటన్, కాటన్ వచ్చేసి ఇది 95 రూపీస్ పడుతుంది. 10 కలర్స్ తీసుకోవాలి. ఇందులో ఏ అయినా కూడా 10. మీరు బల్క్గా తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇంకా ఏముంటాయి, జిఎం బ్రాండ్ లెగ్గిన్స్ ఉంటాయి మన దగ్గర. ఇవైనా సరే 10 అలా బిలో తీసుకుంటే మీకు వచ్చేసి ఎక్సెల్ వచ్చేసి ఎల్ వచ్చేసి 145 రూపాయలు పడుతుంది. ఎక్సెల్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. డబల్ ఎక్సెల్ వచ్చేసి 155 రూపీస్ పడుతుంది. ఇంకా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉంటాయి మన దగ్గర. ఒరిజినల్ జిఎం ఉంటుంది, ఓకేనా? యాంకిల్ లెంత్ వచ్చేసి 120 పడుతుంది. డబల్ ఎక్సెల్ వచ్చేసి 125 రూపీస్ పడుతుంది. ఇంకా ఏముంటాయి మన దగ్గర, నైటీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. అలానే టాప్స్ ఎక్కడ కాడి నుంచి ఉంటాయి, 500కి 4 ఉంటాయి, 1000కి 3 ఉంటాయి, 1000కి 4 ఉంటాయి. అలానే ఇవాళ సండే కాదు కానీ వేరే కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాం. అదే ఏ కలెక్షన్ అంటే 3XL, 4XL, double XL, 3XL, 4XL, ఓకేనా? ఈ మూడు మీ ముందుకి కలెక్షన్ తీసుకొచ్చేసాను, ఓకేనా?
కదండి ఈరోజు 2XL, 3XL, 4XL special అని చెప్పేసి. సో మౌనిక, మరి మన ఫస్ట్ కలెక్షన్ ఇప్పుడు షేర్ చేయబోయేది 2XL sizes లో,
డబుల్ XL, 2XL size లో లీవా బ్రాండ్, లీవా Brand with pocket,
లీవా బ్రాండెడ్ లో అనమాట. With pocket.
With pocket, ఓకేనా?
సో కలర్స్ అనమాట. క్లారిటీ క్లారిటీ క్లారిటీగా మీకైతే కలర్స్ అనేది మనమైతే షేర్ చేస్తున్నాం చూడండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్, అలానే లావెండర్, అలానే మనకి నావీ బ్లూ. అండ్ గ్రీన్లో మనం చూపించిన చాలా డిజైన్స్ అయితే షేర్ చేసాము. ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి purple colour and thick blue, peacock blue and Rani colour. So colours అయితే అంటే మహారాణి పింక్ అనమాట. సో ఇలాంటి మంచి మంచి కలర్స్లో డిజైన్స్లో మనకైతే లీవా బ్రాండెడ్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా సైడ్ పాకెట్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇవి వచ్చేసేసి ప్రైస్
ప్రైస్ టైం
1000కి 4,
1000 రూపీస్కి ఎనీ 4 అండి.
ఎనీ 4.
చక్కగా ఎనీ 4 అయితే మీరైతే బై చేసుకోవచ్చు అనమాట.
మీకు చక్కగా మీకు నచ్చిన వాటిల్లో మీకు నచ్చిన కలర్స్ అన్నీ తీసుకోవచ్చు.
అన్నీ కూడా 2XL కదా.
అన్నీ 2XL, మీకు చూపించే అన్నీ 2XL.
ఈరోజు స్టార్టింగ్లో చెప్పావు కదా 2XL, 3XL, 4XL special అని చెప్పేసేసి. ఇక్కడ చూడండి పికాక్ బ్లూలో 2 చూపించాము, కానీ ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ వేరు.
ఇదిగోండి ఇలా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, అక్క సిస్టర్స్ ఉంటారు, అలా కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. చక్కగా ఒకేలాగా వేసుకోవాలనుకుంటారు కదా, same design.
ఇవి same design, grey colour, pink, sapota shade,
ఇది కూడా
okay, pastel charts అనమాట. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు అండి. అండ్ మనకి హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అస్సలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా 1000 రూపీస్కి 4 అనమాట. 1000కి 4 అండి. మీకు నచ్చిన 4 అయితే తీసుకోవచ్చు. ఎవరు సింగిల్స్ అయితే అడగండి.
ఇలా బండిల్స్ కూడా ఉంటాయి,
బండిల్స్ వైజ్ కూడా ఉంటాయి అన్నమాట. అన్ని విత్ పాకెట్ వస్తుంది.
అన్నీ with pocket.
Umbrella pattern, super super. Pink colour, one more beautiful dark cement shade, అరిటాకు పచ్చ, sea blue, black colour, ash colour, Kalamkari design.
ఇలా double double colour Kalamkari.
ఇది కూడా Luckily కలంకారీలోనే మనకు వచ్చేసరికి సేమ్ కలర్స్ సేమ్ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. సో బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా 2XL size. And మనకు వచ్చేసరికి లీవా బ్రాండెడ్లో and side cuts and width చూడండి ఒక్కసారి. హ్యాండ్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా అయితే చూపించేద్దాము. సో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అనమాట. హ్యాండ్ లూజ్ కానీ, నడుము లూజ్ కానీ, యోక్ లెంత్ లూజ్ కానీ అసలు కరెక్ట్గా సరిపోతుంది. అసలు చక్కగా హైట్ కూడా చాలా బాగా అయితే ఇచ్చేసారు. 1000కి 4 ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ కూడా XXL.
2XLలో మరొక స్పెషల్ అనమాట. ఈ రోజు చెప్పాం కదా మనం ముందుగానే 2XL, 3XL, 4XL special ఉంటుందని చెప్పేసి 2XLలో. అండ్ మనకు వచ్చేసరికి వీటికి with pocket, without pocket?
Normal with pocket ఉండదు, పాకెట్ ఉండదు.
వీటికి అయితే పాకెట్ ఉండదు. ఇందాక మనం షేర్ చేసిన లీవా బ్రాండెడ్లో వచ్చేసరికి 1000కి 4 పాకెట్ అనమాట.
ఇదిగోండి ఇలా సెట్స్ సెట్స్ ఉంటాయి. సెట్స్ కావాలన్నా కూడా ఇలా
ఇదే డిజైన్లో మనకి 4 కలర్స్, బ్లూ కలరు అండ్ మనకి వచ్చేసరికి రెడ్, గ్రీన్, ఎల్లో అనమాట. And one more design, beautiful design.
ఇలా
Okay, చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ వరకు మనకి లైనింగ్ కూడా ఉందన్నమాట. బ్యూటిఫుల్ చిన్న చిన్న లైన్ డిఫరెంట్ బొట్టు డిజైన్ లాగా వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి బ్లూ షేడు, పింక్, this pink అండి.
ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
మీకు రెడ్ లా కనిపిస్తుంది కానీ పింక్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ కలరు. అయ్యప్ప కలెక్షన్ గుంటూరులో అయితే మనకు వచ్చేసరికి కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. క్వాలిటీ ఏక్దమ్ ఉందండి. క్వాలిటీ మాత్రం అస్సలు నో రాజీ అనమాట. And wine colour and black, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్, బ్లూ కలర్ ఇది, బ్లాక్ కలర్ ఇది, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది వైన్ కలర్, ఎల్లో ఓపెన్ చేసామన్నమాట. కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా 2XL special, ఎక్స్క్లూజివ్గా 2XL స్పెషల్లోనే వీడియో అడిగారనమాట. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి మిర్చి రెడ్ కలర్ అయితే వచ్చింది. డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా రేయాన్ మెటీరియల్ అయితే వస్తాయి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ ఈ డిజైన్లో మనకి colours dark cement colour, green colour, ఇది 2 ప్యాటర్న్స్ ఉంది.
టూ కలర్స్ ఉన్నాయి అందులో.
2 ఉన్నాయి, సేమ్ ఒకటే కలరు 2 డిజైన్స్ ఉన్నాయి అనమాట. సో హౌస్లో కలెక్షన్ చక్కగా హౌస్కి రండి, పర్చేజింగ్ చేసుకోండి. ఎవరికైనా అంటే ఏంటంటే బల్క్గా కావాలి అన్న మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ కూడా వచ్చినాయి. మనం ఇందాక రోప్స్ చూపించలేదు. ఇలా సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చినాయి. పర్ఫెక్ట్ 2XL size అండి, అందులో నో కాంప్రమైజ్. అండ్ చిలకపచ్చ కలరు అండ్ గ్రే కలర్ అనమాట. చూడండి పొడవు ఎంత బాగా మనకి మోకాళ్ళ కింద వరకు వచ్చిందో. అలానే మనకి వచ్చరికి మంచి ఉల్లిపొట్టు షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఇంత కలెక్షన్ చూసాము, మరి ప్రైస్ ఏంటి మౌనిక?
1000కి 3.
సో 1000 రూపీస్కి మనకి 3 టాప్స్ అయితే వస్తాయి అన్నమాట. మీకు నచ్చిన 3 అండి. ఇందులో మనకి ఏంటంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
మీకు నచ్చింది ఏ కలర్ కావాలంటే ఆ కలర్, దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి, ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు.
మూడు మూడు సపరేట్ సపరేట్ డిజైన్స్ హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. నచ్చిన అంటే మీకు లేని కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ డిజైన్లో మనకి రామా బ్లూ నచ్చింది అనుకోండి, ఇంకో డిజైన్లో మీకు రెడ్ నచ్చింది అనుకోండి, ఇంకో డిజైన్లో గ్రీన్ నచ్చింది అనుకోండి, ఎంత ఆప్షన్ ఉన్నట్టు చక్కగా ఈ రేట్లకి 2XL sizes ఎంత బాగా ఇస్తున్నట్టు అర్థం చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా
ఇవన్నీ అవే ఇలా
సూపర్ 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 అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కలెక్షన్ అయితే ఉంది. అండ్ 1000కి 4 అయితే ఫస్ట్ షేర్ చేసాము. నెక్స్ట్ వచ్చి 1000కి 3 అయితే షేర్ చేస్తున్నాం. రెండు కూడా 2XL. ఒక పార్ట్ దగ్గర చూడండి వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది వేరే రేటా?
1000కి 3 ఇవి కూడా.
1000కి 3, ఇవి కూడా 1000కి 3 అనమాట.
లేదు అన్న బండిల్ టు బండిల్ తీసుకుంటాం మేము అనుకుంటే కంపల్సరీ ఫోన్ చేయండి. కంపల్సరీ
బండిల్ టు బండిల్ తీసుకుంటే కాంటాక్ట్ అవ్వమని ఎందుకు చెప్పారు చెప్పండి? మీకు ఇంకా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, అది కూడా తక్కువ ఉంటుంది అనమాట.
ప్రైస్ వేరియేషన్ ఉండిద్ది కాబట్టి.
అందుకని మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వమని అయితే చెప్పామన్నమాట. సో చక్కగా అప్పుడు మీకు ఏంటంటే ఇంకా కొంచెం లాభం అయితే వస్తుంది. మామూలుగానే ఇవే హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇదైతే ఇంకా అల్టిమేట్. ఈ డిజైన్ ఖచ్చితంగా ఒకటి తీసుకోండి, ఎందుకంటే ఇది వేరే వాళ్ళ దగ్గర ఉంది, మన అయ్యో మనం మిస్ అయ్యాము అనుకోకూడదు. అందరి దగ్గర ఉండాల్సిన బెస్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా యోక్ పార్ట్ దగ్గర ఫుల్ వర్క్ అండ్ మనకి నెక్ దగ్గర ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం మూడు చూపించామని వేరే వేరే సైజెస్ అనుకోవద్దండి, అన్నీ కూడా Only 2XL special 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 special.
2XL.
And 1000కి 3 అయితే వస్తాయి అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి చిలకపచ్చ కలరు, ఇది మిర్రర్ వర్క్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా. సో రియల్లీ నైస్, ఏదో ఒక వర్క్ అయితే ఉంటుంది, ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ ఉంటుంది, పర్ఫెక్ట్గా సరిపోతుందండి 2XL వాళ్ళకి. విత్ మీకు వాష్ చేసిన 2XL వాళ్ళకి ఇంకా కొంచెం లూజే అవుతుంది కానీ టైట్ అయితే అవ్వదనమాట. పర్ఫెక్ట్ 2XL కన్నా కొంచెం ప్లస్ ఉండే వాళ్ళకు కూడా ఈ కలెక్షన్ అయితే మస్త్ అయితే ఉంటుంది. అండ్ ఇదే డిజైన్లో మనం 3 కలర్స్ అయితే చూసాము. ఇవన్నీ కూడా 2XL special. 2XLలో ఎవరైనా కాలర్ కావాలి అనుకునే వాళ్ళకి మంచి కాలర్ మోడల్ అనమాట. విత్ మనకి ఇలా బటన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. అండ్ ఇందులో మనకి డిజైన్స్ అండ్ మనకి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి చామంతి గ్రీన్, ఇందులో బటన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇందులో మనకి గ్రే కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ 4 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. Very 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 nice. And next design కూడా మీకు అయితే అంటే కొన్ని సింగిల్ పీసెస్ ఉంటాయి, కొన్ని సెట్ల వైజ్ ఉంటాయి. ఏదైనా కూడా ఇవన్నీ కూడా 1000 రూపీస్కి మనకైతే 3 అనమాట. మీకు నచ్చిన కలర్స్ నచ్చిన డిజైన్స్లో సైజు ఓన్లీ 2XL. బాగా డిమాండ్ ఉందండి 2XL సైజుకి. ప్రతి ఒక్కరు 2XL అసలు ఎప్పుడు ఏ కలెక్షన్ మన ఛానల్లో రిలీజ్ చేస్తామా, ఏ డిజైన్స్ చూపిస్తామా అని చెప్పేసి ఈగర్లీ వెయిటింగ్లో అయితే ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ 2XL special అనమాట ఇదైతే. ఇది అంతా కూడా విస్కోస్ అంటే థ్రెడ్ వీవింగ్, ప్యూర్ కాటన్ థ్రెడ్తో మనకి అంతా కూడా లైన్స్ అండ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వర్క్ వచ్చేసరికి మనకి ఇలా యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇందులో బాటిల్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఇది బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండ్ మనకి చిలకపచ్చ షేడు. ఇది ఇంకొక డిజైన్, కాలర్ నెక్ లో మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి బొట్టు మెరూన్ అండి, అలానే మనకి వచ్చరికి ఉల్లి పొట్టు షేడ్ అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, వెరీ వెరీ నైస్. హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్. ఈ డోర్ ఇలా ఇప్పుడు దాకా తీసుంది, ఇప్పుడు వేసామంటే అటు కస్టమర్లు వచ్చారనమాట. సో చాలా మంది వస్తూ ఉంటారు, చక్కగా తీసుకుంటూ ఉంటారు. కలెక్షన్ ని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, మంచి ఆప్షను. 1000 రూపీస్కి మనకి 3, చాలా హెవీ బ్రాండెడ్లో మనమైతే షేర్ చేసేస్తున్నాము. And Guntur Ayyappa collection. And next size ఏంటి, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి, నెక్స్ట్ రేట్ ఏంటి అనేది చూద్దాము.
XXL ఇంకా అయిపోయినాయి అనుకుంటున్నారా? XXL ఇంకా ఉన్నాయి, ఇంకా XXL ఉన్నాయి లీవా బ్రాండ్ లో.
ఇంకా XXLలో ఉన్నాయా? 2XLలో లివా బ్రాండెడ్ ఇచ్చావుగా, మళ్ళీ ఇస్తున్నావా లివా బ్రాండెడ్లో?
ఇంక మళ్ళీ ఇస్తున్నా. ఇందాక ఇచ్చింది 1000కి 4, ఇప్పుడు ఇవి వచ్చేసి 1000కి 3.
అవునవును, ఓకే. లీవా బ్రాండ్లో మనకి 1000కి 4, లీవా బ్రాండ్లోనే 1000కి 3, మధ్యలో మనకు వచ్చరికి పార్టీ వేర్ ఏమో 1000కి 3.
3
కానీ ఇప్పటి వరకు వీడియో మీరు చూస్తున్న ప్రతి కలెక్షన్ కూడా మనం ఇచ్చిన సైజ్ వచ్చేసరికి XXL special అనమాట.
XXL విత్ పాకెట్ కూడా, ఇందులో విత్ పాకెట్,
ఆహా, ఇందులో విత్ పాకెట్ ఉంది. ఇందాక మనకి 1000కి 4లో కూడా విత్ పాకెట్ ఉంది, లీవా బ్రాండెడ్.
విత్ పాకెట్ కాకపోతే ముందు బటన్స్ వస్తాయి అవి.
అవును, వర్క్, కానీ మెటీరియల్ మాత్రం రేయాను.
ఇది వచ్చేసి వర్క్ వస్తుంది.
అండ్ మనకి ఇది ఏంటంటే కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట.
ఇదిగోండి ఇలా.
ఓకే, ఇప్పుడు ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎంత ఎంత స్టాక్ ఉంది అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. And beautiful beautiful beautiful. Oh green ఎవరికైనా కావాలి వరుసగా అనుకుంటే మాత్రం గ్రీన్ స్పెషల్. ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటే తక్కువ మంది, ఆరుగురు ఫ్రెండ్స్ ఉంటే, ఆరుగురు ఉంటే తీసేసుకోండి.
ఐదుగురు ఆరుగురు.
సూపర్ అనమాట, super super super. Lavender special. ఓ ఈరోజు ఏంటి యూనిఫామ్ స్టైల్లో తీస్తున్నారు. Super super, very nice.
కొంచెం డిఫరెంట్ చేంజ్ చేయాలి కదా, అందుకని
అవునవును, అసలే అనలేరు కాబట్టి చాలా డిఫరెంట్గా అయితే మనం షేర్ చేయాలి. పింక్ కలర్ అనమాట. పింక్, గ్రీన్, వైన్, ఏ కలర్ మీ ఫేవరెట్, ఎన్ని కావాలి చెప్పండి. అన్ని అంత స్టాక్తో అన్ని డిజైన్స్తో రెడీగా ఉన్నాం. ఇది కూడా వైన్లో one more beautiful design and pocket వస్తుంది. అండ్ 1000కి 3 విత్ మనకు వచ్చేసరికి ఫ్రంట్ అంతా వర్క్ అయితే వస్తుంది అనమాట. గుంటూరు అయ్యప్ప కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ ద్రాక్ష కలరు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో డిజైన్స్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకో. 1 2 3 4. ఓకే, హౌస్లో అయితే కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. So next one beautiful beautiful మనకు వచ్చేసరికి పింక్ షేడు. సో మనకు బేరం అయితే బయట జరుగుతుంది. ఇద్దరు ముగ్గురు బేరాలు అయితే అంటే వేరే వేరే ఊర్ల నుంచి అయితే వచ్చారనమాట. చక్కగా హౌస్ విజిట్ చేసి హ్యాపీగా అయితే బై చేసుకుంటున్నారు. గ్రీన్లో చూడండి, ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్లో 4 పీసెస్ ఇక్కడే ఉన్నాయి.
నేను ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా, దాంట్లో
అసలు ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇలా మీకు ఏంటంటే డిజైన్ ఏదైనా బాగా హాట్ ఫేవరెట్ కలర్లో మీకు ఏదైనా హాట్గా నచ్చిందంటే మాత్రం, అండ్ అలాంటి దానిలో మీరు ఏదైనా సెట్ వైజ్ తీసుకుంటానన్నా మీకైతే సెట్ వైజ్ ఏమన్నా రేటు తగ్గుతుందా?
సెట్ వైజ్ అయితే కంపల్సరీ ఒకసారి కాల్ చేయండి, ఓకేనా?
ఒకసారి కాల్ చేయండి.
కంపల్సరీ రేట్ వేరియేషన్ ఉండిద్ది.
కంపల్సరీ అన్నారు అంటే రేటు తగ్గుతుందని అర్థం చేసుకోండి. So beautiful green, black colour and one more wine colour. Front అంతా మీరు చూస్తూ ఉండండి వీడియోని, ఎందుకు అంటే డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అయ్యప్ప కలెక్షన్ హౌస్లో అనేది కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటారు. ఇంతకీ అన్న ఏరియా అంటే మీకోసం best nighties collection, best dresses collection తీసుకురావడానికి పర్చేజింగ్లో అయితే ఉన్నారనమాట. అండ్ ఫస్ట్లోనే మనమైతే ఆ మాట విన్నాము అండ్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాము. ఇంకా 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 కలెక్షన్ పెంచడం కోసమే మనమైతే ట్రై చేస్తున్నాము. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకైతే అందిస్తామండి. Beautiful green, magenta, navy blue, wine colour, bottle green, purple dark, మెంతి కలరు. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా ఇక్కడ 2 పీసెస్ ఉన్నాయి. పింక్ బ్యూటిఫుల్, ఇది అయితే dark sea blue, peacock blue అనమాట. గ్రీన్ కలర్, పింక్, ఇది ఇక్కడ 2 పీసెస్ ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ వచ్చేసరికి మనకి 1000 రూపీస్కి 3,
ఇదిగోండి అయ్యా అనుకున్నారా, ఇగోండి అన్నీ 1000కి 3, మొత్తం 1000కి 3.
1000కి 3 అనమాట. సో ఇవంతా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. 1000కి 3 అయితే మాత్రం అస్సలు మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. One more beautiful. కొంచెం ఏంటంటే యోగ్ పార్ట్ మాకు ప్లెయిన్ వద్దు, ఏదైనా వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నిటికీ కూడా మనకు వచ్చేసరికి పైన అంటే సైడ్ వచ్చేసరికి పాకెట్ ఇంకొకసారి చూపిద్దాము.
పాకెట్.
సూపర్. 1000కి 3, 2XL special
1000కి 3 tops, 2XL.
అండి design.
Next collection 3XL, 3XL
2XL 3XL సైజా? నువ్వు వరుసగా 2XL ఇస్తున్నావు కదా, అందుకే నేను మళ్ళీ 2XL అనుకున్నాను.
లేదు, నెక్స్ట్ 3XL, 3XL లీవా.
3XLకి వచ్చేసామన్నమాట. 3XL Almost 4XL size ఉంది.
మొన్న మీకు అన్నయ్య చెప్పేశారు కదా నెక్స్ట్ 3XL లీవాలో ఇచ్చేసేస్తానని, లీవాలో 3XL వచ్చేసింది
అవునవునవునవును. so 3XL అయితే వచ్చేసింది అనమాట లివా బ్రాండెడ్లో విత్ పాకెట్ అనమాట.
విత్ పాకెట్.
పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇంక నేను లివా బ్రాండ్ అంటే ఈ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది, ఈ డిజైన్స్ ఇలా ఉంటాయి, ఇంత క్వాలిటీ ఉంటే నేను చెప్పనవసరం లేదు. అండ్ మీకు రెగ్యులర్ అంటే ఏంటంటే daily wear full wash and wear tops అనమాట. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ అండి మెజర్మెంట్స్ అనేది. చక్కగా ఏదైనా అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఏదైనా కాలేజెస్కి వెళ్ళి అంటే మెయింటైన్ చేసే వాళ్ళు జాబ్ పర్పస్గా అలా ఎట్లా మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా మెయింటైన్ చేసే వాళ్ళకైతే 3XL perfect కావాలనుకునే వాళ్ళకైతే సైజ్ అయితే మాత్రం నో కాంప్రమైజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, ఇంకా ఫుల్ అయితే ఉంటుందండి. ఇందులో మనకి గ్రే కలర్, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి కొన్ని కొన్ని మీరు గమనిస్తే 3 3 పీసెస్, 4 4 పీసెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర స్టాకు అంత బల్క్గా ఉంది కాబట్టి అనమాట. సో అదైతే మీరైతే మర్చిపోవద్దండి. అండ్ ఖచ్చితంగా ఎవరికైనా సెట్ వైజ్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎవరికైనా విడిగా కావాలి అంటే మనము ఈరోజు ఎన్ని ఇస్తున్నాము విత్ పాకెట్ అన్నిటికీ. సో ఈ ప్రైజు ఎంత పడుతుంది, ఎన్ని వస్తాయి?
ఈ ప్రైస్ వచ్చేసి 1100కి 4,
ఓకే, 1100కి 4, ఎనీ 4.
ఎనీ 4.
ఈ డిజైన్లో ఇప్పుడు లావెండర్ తీసుకున్నారనుకోండి, ఈ డిజైన్లో పింక్ తీసుకోండి, ఈ డిజైన్లో గ్రే తీసుకోండి. నచ్చిన 4 కలర్స్, నచ్చిన ఈ డార్క్ గ్రీన్ కూడా ఉంది. నచ్చిన 4 డిజైన్స్. అసలు మిమ్మల్ని ఏంటంటే హ్యాపీగా మీ సెలక్షన్ అనే ఆప్షన్ మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. హ్యాపీగా బై చేసుకోవచ్చు. హౌస్కి విజిట్ చేయండి, లేదంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఇస్తాం, ఏదైనా ఫొటోస్ కావాలంటే షేర్ చేస్తాం, ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందండి. సో మన అయ్యప్ప కలెక్షన్ గుంటూరు అనమాట. హౌస్లో కలెక్షన్ ఉంటుంది. మళ్ళీ మీరు ఎక్కడ షాపు, ఎక్కడికి వెళ్ళాలి, అసలు ఎక్కడ వెతుక్కోదండి. బస్ స్టాండ్ దగ్గర దిగినా, రైల్వే స్టేషన్ దిగినా, ఎవరికైనా మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి వాసవి కాంప్లెక్స్ అంటే వెల్ వెల్ నోటెడ్ అనమాట. వాసవి కాంప్లెక్స్ నుంచి 5 minutes అలానే స్ట్రైట్గా వచ్చేస్తే మీకు వచ్చరికి షెల్ పెట్రోల్ బంక్ అని క్లోజ్ చేసి ఉంటుంది. ఆ పక్కలైన ఆనుకొని గోడల మీదంతా అయ్యప్ప కలెక్షన్ నేమ్ బోర్డ్స్ అయితే ఉంటాయండి. ఫ్లెక్సీలు అలా అయితే తీసేస్తారేమో కానీ నేమ్ బోర్డు గోడల మీద ఉంటాయి కాబట్టి వచ్చే కస్టమర్లకు ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా మీరు ఎవరైనా ఇంటికి వస్తాను పలానా చోట అన్న లైవ్ లొకేషన్ పెడతారు, స్వయంగా వస్తారు. మీ ఇంట్లో మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి, తెలిసిన వాళ్ళ ఊరికి వెళ్ళి, తెలిసిన వాళ్ళ షాప్కి వెళ్ళి మనం కొనుక్కున్నంత హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు వీరైతే చక్కగా అయితే మిమ్మల్ని రిసీవ్ అయితే చేస్తారు. అందులో నో డౌట్ అండి. మంచి వైన్ కలర్, మంచి pink colour, green colour and purple shade. ఇది మనం ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చామన్నమాట. బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నిటికీ సైడ్ పాకెట్ వస్తుంది. ఇంకో పీస్కి మళ్ళీ మీకు సైడ్ పాకెట్ కూడా నేనైతే చూపిస్తాను. క్వాలిటీ అంటారా నిజంగా అండి చాలా బాగుంది. ఎంత వాష్ చేసినా అంటే మనకి షింక్ అయిద్దేమో అన్న టెన్షన్ లేదు, కలర్ పోయిద్దేమో అన్న టెన్షన్ లేదు. పాకెట్ కుర్తీ అయితే చాలు ఇప్పుడు అసలు ఫుల్ డిమాండ్ అనమాట. వీళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు కూడా. మళ్ళీ ఇందులో కూడా చెప్తున్నాము, ఎవరైనా కొంచెము సెట్ వైజ్ తీసుకుంటా అన్నా బల్క్గా తీసుకుంటా అన్నా మనకు వచ్చేసరికి ఏంటంటే ప్రైస్ అనేది ఖచ్చితంగా అయితే తగ్గిస్తారు, సపోర్ట్ ఇస్తారు. సింగిల్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు. ఇలా 10 అంటే 1000 రూపీస్కి 3 చెప్పామా 4 చెప్పామా?
1100కి 4, 1100కి 4
4 4 1100 రూపాయలకి 4 అనమాట. అండ్ నేను ఇంకా 2XLలో 1000కి 3 లెక్కలోనే ఉన్నాను. ఇక్కడ మీకు జస్ట్ 100 పెరిగింది, కానీ 1000కి 3 అక్కడ, ఇక్కడ వచ్చేసరికి 1100కి 4, ఒక టాప్ కూడా పెరిగింది అనమాట. మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మాత్రం చాలా. ఇంకా పార్టీ వేర్లు అంటారా ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి కలంకారీ కాటన్ టాప్స్ అంటారా ఉన్నాయి. అలానే సైడ్ కట్స్
ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి చున్నీస్, లెగ్గిన్స్, 500కి 4 టాప్స్ అలా అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక స్పెషల్ video ఇవ్వాలని మనం అనుకున్నాం కాబట్టి ఈ స్పెషల్ వీడియో అయితే మనం షేర్ చేస్తున్నాం అనమాట.
3 pieces sets, party wear collection,
అండ్ 500 రూపీస్కి 4 అయితే ప్రతి ట్రిప్లో వస్తాయండి. దాదాపు 50, 60, 70 అలా డిజైన్స్ వస్తాయి అనమాట. అన్నిట్లో మీకు అసలు 4 కలర్స్ ఉంటాయి. అసలు వాటిల్లో మాత్రం ఆ స్టాక్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే మాత్రం అవి ఎప్పుడు తీసుకునే మన అంటే ఎలా చెప్పాలంటే 365 డేస్ మన కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళకైతే ఈ వీడియో చూస్తున్నా ఆ కలెక్షన్ లేదని మాత్రం అనుకోవద్దండి. ఆ కలెక్షన్ అయితే ఫుల్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి, ఎప్పుడు ఉంటాయి అవి మాత్రం. ఇవి వచ్చేసరికి 1100 రూపాయలకి 4. వీటిలో మీరు ఏ కలర్ అయినా, ఈ కలరా, ఈ కలరా, ఈ కలరా, ఈ కలరా ఎలా తీసుకున్నా 3XL చూడండి అసలు కాంబినేషన్ అలా పెడితే ఇది కూడా యాడ్ చేసి సూపర్ ఉంటుంది.
4 టాప్స్ ఇలా
సూపర్ పికాక్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి grey colour and bottle green wine.
ఇలా
Just 1100 రూపాయలండి.
4.
3XL 4 ఇస్తున్నాము. హ్యాపీగా కళ్ళకద్దుకొని స్మైల్తో తీసేసుకోండి.
నెక్స్ట్ సైజ్ వచ్చేసి XXL చూసాం, 3XL చూసాం, next 4XL
4XL size, 4XL size. And మనకు వచ్చేసరికి చూడండి అసలు 3XL 4XL and perfect sizes అనమాట. చాలా మంది హ్యాపీ కస్టమర్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సైజు సరిపోతే అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అగైన్ వస్తారు, రిపీట్ వస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. ఎందుకంటే సైజు సరిపోయింది, పెట్టిన డబ్బులు పర్ఫెక్ట్గా యూజ్ అయినాయి అన్న వాళ్ళకి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 3 దానికి తోడు మంచి డిజైన్స్ ఇస్తే ఇంకా హ్యాపీనెస్ రెట్టింపు అవుతుంది. దానికి తోడు With pocket అయితే ఇంకా అసలు బాగా ఇష్టపడతారు.
with pocket.
ఇంకొకటి ఉందండి, అన్నిటికన్నా కూడా ప్రైస్ రీజనబుల్ అనమాట. అండ్ సింగిల్స్ తీసుకునే వాళ్ళకు కూడా ఏంటంటే అబ్బా ఈ ప్రైజెస్ ఏనా, ఇంత తక్కువ రేటుకే దొరుకుతుంది అన్న ఫీల్ కూడా కలగాలన్నమాట. ఇవన్నీ మీకైతే అయ్యప్ప కలెక్షన్లు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మన గుంటూరులో వీరి షాప్ అయితే ఉంటుంది. హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ 1.5 ఇయరా మౌనిక, 1 ఇయరా?
1 2 ఇయర్స్ అవుతుంది కదా.
2 ఇయర్స్ కూడా అయిపోయిందా?
రేపు దీపావళి వస్తే 2 ఇయర్స్ కంప్లీట్.
ఓహ్! మామూలుగా లేదుగా మన జర్నీ. నాకు అసలు మొన్న మొన్న స్టార్ట్ చేసినట్టుగా ఉంది. అండ్ 1.5 ఇయర్కి వెళ్తున్నామేమో అనుకున్నా నేను.
రేపు దీపావళి వస్తే 2 ఇయర్స్.
అండ్ దివాళీ ఆఫ్టర్ అయితే ఆల్మోస్ట్ 2 కంప్లీట్ అవుతుందని చెప్పి చెప్తుంది మౌనిక. సో రియల్లీ రియల్లీ హ్యాపీగా అయితే ఉందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి 4XL.
మీకు గుర్తుందో లేదా, ఫస్ట్ టైం మనం పెట్టినప్పుడు అన్నయ్య బర్త్డే అక్కడ లైవ్ వీడియో చేసాము.
అవును.
సెకండ్ టైం మళ్ళీ ఇక్కడ చేసాం. 2 ఇయర్స్ కంప్లీట్
ఇప్పుడు బర్త్డే రాబోతుందా?
అయిపోయింది. మొన్న శనివారం రోజు చేశారు కదా,
మొన్న బర్త్డే అయింది కదా. Okay okay okay. So beautiful colours అనమాట. Bottle green, navy blue colour, pink colour. అవునవును, మన బర్త్డే విషెస్ చెప్పాం కదా.
చెప్పారు కదా.
Yes yes yes, అవును, రిలీజ్ చేసాం అన్న బర్త్డే స్పెషల్ అని చెప్పేసి.
ఆ రోజు వీడియో కూడా రిలీజ్ చేశారు.
రియల్లీ నైస్, చాలా హ్యాపీగా ఉంది మొత్తానికి. అండ్ అన్న ఇంతకీ నెక్స్ట్ వీడియోలో జాయిన్ అయిపోతారుగా?
అన్న నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ జాయిన్ అవుతారు. అంటే రేపు సండేలో జాయిన్ అయిపోతారు.
ఓకే, సండేలో జాయిన్ అయిపోతారు. సండే వీడియో అన్న చేతుల మీద మనము అస్సలు మీరు ఊహించని రేట్లతో
నెక్స్ట్ టూ వీడియోస్ అన్నం చూడట్లేదుగా, రేపు వీడియోకి వస్తాడు కంపల్సరీ. అంటే మీ అన్న మాట్లాడినట్టు మాట్లాడుతూ నాకు రాదు, ఏదైనా ఆయన లేని లోటు ఉంటుంది.
మనకి అవునవునవును, కంపల్సరీగా ప్లేస్ అనేది అలానే ఉంటుంది. ఎందుకంటే అసలు ముందు అందరినీ ఒక సొంత సిస్టర్ని పలకరించినట్టు, ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళని పలకరించినట్టు పలకరిస్తూ ఉంటారు కదా. ఆ పిలుపు అయితే మనం మిస్ అవుతూ ఉంటాము. కానీ దీనికి రీజన్ వచ్చేసరికి చెప్పాను కదండి, స్టార్టింగ్లో మౌనిక చెప్పింది, మధ్యలో నేను చెప్పాను, బెస్ట్ కలెక్షన్ తీసుకురావడానికి
మనకి ఎంతో ఇష్టమైన కలెక్షన్ నైటీల కలెక్షన్ కోసం తను
సీక్రెట్స్ రివీల్ అవుతున్నాయి. నేను కలెక్షన్కే వెళ్ళారని చెప్పాను. బెస్ట్ కలెక్షన్ నైటీల్లో కూడా వస్తున్నాయి అన్నమాట.
నైటీస్
అసలు మామూలుగానే అయ్యప్ప కలెక్షన్ నైటీస్ కలెక్షన్కి క్రేజ్, డిమాండ్ రోజు రోజుకి రోజు రోజుకి రేటింగ్ పెరిగినట్టు పెరుగుతుంది అనమాట. టీఆర్పీ పెరిగినట్టు పెరుగుతుంది. ఎందుకంటే అందరూ నైటీస్కి బాగా ఎడిట్, అంటే నైటీస్కి ఎడిట్ అవ్వటం కాదు, వీరిచ్చే క్వాలిటీకి అండ్ కాటన్కి అలానే డిజైన్స్కి రేట్స్కి బాగా కనెక్ట్ అయిపోతున్నారు విత్ ప్లస్ సైజెస్ అనమాట. సో కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నైటీస్ అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే రాబోతుందండి. సో ఇవన్నీ చూడండి, మనకి గ్రీన్ ఉంది, నావీ ఉంది. ఇక్కడ మీరు ఈసారి కనుక గమనిస్తే ఇప్పుడు ఏంటంటే అందరు చీరల్లో ఒకటే ఇలాంటి చీరలు ఐదుగురు కట్టుకోవడం, ఒకటే ఇలాంటి చీరలు ఆరుగురు కట్టుకోవడం, అలా చూసి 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 డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళకి కూడా ఒక్కటే లాంటివి వేసుకోవాలి అన్న కోరిక అనేది ట్రెండింగ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అవి బాగా అంటే ఏంటంటే నీడ్ ఉంటున్నాయి అనమాట. ఆ కలెక్షన్ ఇవ్వలేకపోతున్నాం, సప్లై ఒకటే లాంటివి ఎక్కడ దొరుకుతాయండి, అంత సామాన్యంగా దొరకవు. కానీ ఇక్కడ ఏంటంటే ప్లస్ సైజెస్, సైడ్ కట్స్ కాదు, umbrellas. First of all ladies and girls చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ అంబ్రిల్లాస్ కోరుకునే వాళ్ళకి, సైడ్ పాకెట్ కోరుకునే వాళ్ళకి, ప్లస్ సైజెస్లో ఒకటి లాంటి కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి, కొత్త కొత్త డిజైన్స్ కావాలనుకునే వాళ్ళకి, తక్కువ ప్రైస్లో కావాలనుకునే వాళ్ళకి ఈరోజు అయితే ఫుల్ స్టాక్ అయితే షేర్ చేసాం. No XL, no L, no M ఏం షేర్ చేయలేదండి. Only 2XL special, 3XL special, 4XL special share చేసాము.
2XL
ఇన్ని చూపించావు, నేను ఇంత మాట్లాడాను, రేట్ చెప్పవా ఇంతకు నువ్వు నాకు?
ప్రైస్ 1200కి 4.
ప్రైస్ 1200 రూపాయలకి 4 అనమాట.
4
ఎనీ 4 అండి. మళ్ళీ చెప్తున్నా, ఒక 4 మాకు సెట్ చేసి చూపించు నీ చాయిస్ ప్రకారము. సో ఎనీ 4, ఎనీ 4, ఇందులోనే 4 తీసుకోవాలని లేదు, ఇందులోనే 4 తీసుకోవాలని లేదు, ఇందులోనే 4 తీసుకోవాలని లేదు. నచ్చిన డిజైన్లో, నచ్చిన కలర్లో, మీకు లేని కలర్, మీకు లేని కాంబినేషన్ హ్యాపీగా హ్యాపీగా మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, చక్కగా ఇలా 4 తీసుకోండి.
4.
నచ్చిన ఇప్పుడు ఈ డిజైన్ ఈ డిజైన్ కాదు, ఈ డిజైన్ ఈ డిజైన్ కాదు, ఈ కలర్ ఈ కలర్ కాదు, అలా అనమాట. జస్ట్ ప్రైస్ 1200 రూపాయలు. Perfect perfect measurement. Side pocket చూపించామా?
Side pocket చూపించాము, ఇంకోటి చూపిద్దాం ఓపెన్ చేసి.
చూపించాం. ఓకే.
ఏమైంది?
సో సైడ్ పాకెట్ ఉంటుంది, rayon material, wash and wear అండి.
ఇదిగోండి side pocket,
చూడండి పాకెట్ కూడా అనమాట. అన్నిటికీ హ్యాండ్స్ హ్యాపీగా ఇచ్చేస్తారు, మీరు వేసేసుకోవడమే.
3/4 hands.
ఇంకోటి ఏంటంటే సైడు మనకు వచ్చేసరికి మంచి పాకెట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ వీడియోని అయితే చక్కగా మీరందరూ మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కూడా షేర్ చేయండి. అన్న లేరు కాబట్టి కొంచెం ఎక్కువ వ్యూస్ పడాలి, ఎక్కువ మంది చూడాలన్నమాట. అప్పుడే మేము బాగా చెప్పినట్టు అవుతుంది. కాబట్టి మీరందరూ అయితే చూడండి ఖచ్చితంగా. లైక్స్ అండ్ కామెంట్స్ మన అయ్యప్ప కలెక్షన్ గురించి మీరు మనసులో అనుకునే మంచి మంచి మాటలు కూడా మాకైతే షేర్ చేయండి. కామెంట్ బాక్స్ ఎంటీగా అస్సలు ఉంచకండి, ఎంటీగా ఉంచుతాం మాకైతే అసలు నచ్చదు నచ్చదు నచ్చదు. ఫిల్ చేసేసేయండి. 1200కి 4, 3XL ఏమో 1100కి 4,
4 XXL వచ్చేసి 1000కి 4. 1000కి 4 చూపించాము, 1000కి 3 చూపించాము,
1000కి 4 షేర్ చేసాం, 3 చూపించాం. ఈరోజు మన 4 టైప్స్ ఆఫ్ కలెక్షన్ షేర్ చేసాం మనము.
షేర్ చేసాము.
ఓకే మరి సో వీటిలో ఏవైనా కూడా సెట్ వైజ్ తీసుకున్నా బల్క్గా తీసుకున్నా వేరే రేట్ ఉంటుంది.
ఓకేగా, వేరే ప్రైస్ ఉంటుంది.
సో మరి నెక్స్ట్ నువ్వు చెప్పేస్తే లాస్ట్ మాటలు, మళ్ళీ కలుస్తాం ఇలాంటివన్నీ.
ఇలా కలెక్షన్ అంతా చూసారు కదా, ఇవాళ XXL, 3XL, 4XL చూసారు కదా. నెక్స్ట్ మీ అన్న మీకోసము నైటీస్, మనకెంతో ఇష్టమైన నైటీస్ కలెక్షన్ తేటానికి వెళ్ళాడు. వెయిట్, వస్తాము.
ఆ వీడియోతో వస్తాము.
ఓకేనా?
Thank you so much. మన ఇద్దరం కలిసి వీడియో చేసాము.
వీడియో చేసి.
<laughs>